Audio Jungle.
Welcome to AP TV 10. అక్రమ కర్ణాటక మద్యంపై మెరుపు దాడులు. రెండు వేర్వేరు దాడుల్లో 45 మద్యం బాక్సులు స్వాధీనం. ఒక కారు, రెండు సైకిల్ మోటార్లను సీజ్ చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసిన కోసిగి పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు ఎస్పీ మరియు ఎమ్మిగనూరు డీఎస్పీ ఆదేశాల మేరకు కోసిగి సీఐ మంజునాథ్ పర్యవేక్షణలో కోసిగి పోలీస్ స్టేషన్ ఎస్ఐ మరియు వారి సిబ్బందితో కలిసి రాబడిన సమాచారం మేరకు సోమవారం ఉదయం 8:45కు కోసిగి మండలం పల్లెపాడు గ్రామంలోని సిఎస్ఐ చర్చి దగ్గర రచ్చుమర్రి గ్రామానికి చెందిన రాము అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద ఉన్న మొత్తం 21 బాక్సుల కర్ణాటక మద్యం ఓసీ 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని ఒక KA 13 B 4334 number గల ఇండిగో కార్ని సీజ్ చేయడం జరిగింది. మరియు మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు కోసిగి సిఐ, ఎస్ఐ తెలిపారు. అలాగే అదే రోజు ఉదయం 11:15కు కోసిగి మండలం కందుకూరు క్రాస్ దగ్గర కడిదొడ్డి గ్రామానికి చెందిన అంజినయ్య అనే వ్యక్తిని మరియు కరిని గ్రామానికి చెందిన రామాంజీ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 24 బాక్సుల కర్ణాటక మద్యం ఓసీ 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లను మరియు రెండు మోటార్ సైకిల్స్ ని స్వాధీనపర్చుకుని వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మరొకరు పరారీలో ఉన్నారు. ఈ దాడుల్లో ఏఎస్ఐలు నాగరాజు నాయక్, కానిస్టేబుల్ శ్రీనివాసులు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.